Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Hi friends, మనం ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయానికి రాబోతున్నాం. ఇది ఉజ్జయినిగా పేరొందినటువంటి రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి శివాలయంకి వెళ్తున్నాం. ఈ శివాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతిరోజు కూడా శివుడికి చితాభస్మంతో అభిషేకం చేయటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దీని డ్రోన్ షాట్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఆలయ ప్రాంగణం కూడా చాలా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇది ఆలయ ప్రాంగణంలో ఏమేమి విశేషాలు ఉన్నాయో అవి మీకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం.
ఇది తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి శివాలయం. గోదావరి గట్టు సమీపంలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని రెండో ఉజ్జయినిగా పిలుస్తారు. స్వామివారికి నిత్యం చితాభస్మంతో అభిషేకం చేయడం ఇక్కడ ప్రత్యేకత. మన దేశంలో మొట్టమొదటిగా ఉజ్జయినిలో చేసిన తర్వాత అలా సాంప్రదాయాన్ని అలా చితాభస్మంతో శివుడికి అభిషేకం చేయటం ఇక్కడ మాత్రమే జరుగుతుంది. ఆలయం అయితే మాత్రం చాలా చాలా అందంగా ఉంటుందండి. ఉభయ గోదావరి జిల్లాల్లో నిజంగా ఇలాంటి ఆలయం లేదని చెప్పవచ్చు అన్నమాట. ఇక్కడ అద్భుతమైనటువంటి కళా నైపుణ్యం ఉట్టిపడుతూ ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మూర్తులు కూడా ఎంతో అందంగా ఉంటాయి. ఈ ఆలయ సమీపంలోనే ఈ గోశాలను కూడా ఏర్పాటు చేశారు. ఇంకా కూడా ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు.
Namah Shivaya. Har Har Bole Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఆలయం ప్రాంగణం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చుట్టూరు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలు కూడా జీవకళ ఉట్టిపడుతుంది. ఇది కేవలం ఒక వ్యక్తి, రాజమహేంద్రవరానికి చెందినటువంటి పట్టపగలు వెంకట్రావు గారు డెవలప్ చేసినటువంటి ఆలయం. ఒక వ్యక్తి ఇంత అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నిర్మించారంటే చాలా చాలా గ్రేట్ అండి నిజంగానే. ఆయన కలుసుకుందామని ప్రయత్నం చేశాం కానీ ఆయన అక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల మేము వెనుదిరిగాము. చూడండి, ఆలయంలో ఉన్నటువంటి మూర్తులు ఎంత అందంగా ఉన్నారో. అలాగే గోదావరి సమీపంలో ఉన్నటువంటి ఈ ఆలయం అసలు మమ్మల్ని కట్టిపారేస్తుందండి. అంత అద్భుతంగా ఉంటుంది. ప్రతి అణువణువు కూడా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుంది. ఆలయ ప్రాంగణం అంతా కూడా చక్కటి అయినటువంటి ఈ సువాసనతోనూ, అలాగే రకరకాల స్వామి మూర్తులతోనూ, రకరకాల అమ్మవార్లతోనూ ప్రాంగణం భలే అందంగా ఉందండి. ఎంత అందంగా ఉందంటే గతంలో నేను ఒకసారి విజిట్ చేసినప్పుడు అప్పుడే డెవలప్ అవుతుంది. కేవలం కొన్ని సంవత్సరాల వ్యవధిలోనే ఈ ఆలయాన్ని ఇంత అభివృద్ధి చేశారు. అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో ఇంత అద్భుతమైనటువంటి ఆలయం మరొకటి లేదనే చెప్పొచ్చు అన్నమాట. అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చక్కటి కళా నైపుణ్యంతో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆలయ ప్రాంగణం అసలు మనల్ని అక్కడి నుంచి కదలనివ్వదండి. అంత అద్భుతంగా ఆలయాన్ని తీర్చిదిద్దారు. ప్రతి పాయింట్ కూడా చాలా చక్కగా కనువిందుకు చేసే విధంగా ఈ ఆలయ ప్రాంగణాన్ని డెవలప్ చేసినటువంటి పట్టపగలు వెంకట్రావు గారికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువే అవుతుందండి. రాజమహేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి శ్మశాన వాటికి కూడా చాలా అద్భుతంగాను ఆహ్లాదకరంగాను తీర్చిదిద్దారు. అక్కడికి వెళ్తే కనుక మనం ఒక శ్మశాన వాటికి వెళ్ళినటువంటి ఫీలింగ్ అయితే ఎంత మాత్రం కనిపించదండి. ఎందుకంటే అదొక పెద్ద పార్క్ గాను ఒక రిసార్ట్ మాదిరిగాను ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఇలాంటి శ్మశాన వాటిక మరెక్కడా కనిపించదు. అక్కడ దహనం చేసినటువంటి ఈ చితాభస్మాన్నే ఈ ఆలయంలో స్వామివారికి అభిషేకించటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఉజ్జయినిలో చితాభస్మంతో స్వామివారికి అభిషేకిస్తారని తెలుసు మనకి. అలాగే ఇక్కడ కూడా చితాభస్మంతోనే స్వామివారికి నిత్యం అభిషేకం చేయటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత.
ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో, ప్రతి అణువు కూడా మనకి ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుంది. ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాల నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అంత అద్భుతంగా ఉన్నటువంటి ఈ ఆలయాన్ని ఖచ్చితంగా మనం వెళ్ళి దర్శించుకోవాల్సిందేనండి. అంత అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, స్వామివారిని అత్యంత సమీపంలోంచి మనం దర్శించుకోవచ్చు, అలాగే అభిషేకాలు చేయొచ్చు, పూజలు చేసుకోవచ్చు. ఇక్కడ రకరకాల ప్రత్యేక పూజలు, అభిషేకాలు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా ప్రత్యేక పర్వదినాల్లో ఇక్కడ ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పూజాధికాలు నిర్వహిస్తారు. మనకి ఇష్టదైవమైనటువంటి అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తారండి. అంతేకాకుండా అన్ని రకాల ఆలయాల నమూనాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి ఉభయ గోదావరి జిల్లాలు, రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల నమూనాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఒకే ప్రాంగణంలో అన్ని రకాల ఆలయాలను దర్శించుకోవచ్చు. అంతేకాదు, గోదావరికి గట్టున అతి సమీపంలో ఉన్నట్టు ఈ ఆలయం ఎంత అద్భుతంగా ఉంటుందంటే ప్రకృతి రమణీయత మధ్యన ఉన్నటువంటి ఈ ఆలయాన్ని ఖచ్చితంగా మనం దర్శించుకుని తీరాలండి. రాజమండ్రి పుష్కర్ ఘాట్ సమీపంలో ఉన్నటువంటి ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాను కదండి. మేము వెళ్ళేసరికి సంధ్యా సమయం అయింది. ఆ విద్యుత్ కాంతుల మధ్యన, ఆ వెలుగుల మధ్యన ఆలయం మరింత అందంగా కనిపించింది. చాలా అద్భుతంగా అనిపించింది. అలాగే గోదావరి గట్టు సమీపంలో ఉండటం వల్ల ఆ సూర్యాస్తమయం మాకు విజువల్ దొరికింది. ఆ విజువల్ని కూడా మీకు డ్రోన్ షాట్లో చూపించాను. చాలా బాగుంది కదండి.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని పుష్కర్ ఘాట్లో ఏర్పాటు చేసినటువంటి ఈ రెండో ఉజ్జయినిగా పిలువబడుతున్నటువంటి శివాలయం మిమ్మల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. మీరు గనక ఇటు గనక వస్తే గనక మీరు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించుకుంటే గనక మీకు ఈ విషయాలు ఏంటో మీకు అర్థమవుతుంది. ఆలయ ప్రాంగణం అయితే మాత్రం ఇక్కడ అద్భుతంగా తీర్చిదిద్దారు. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే విషయం చెప్తాను, ఎందుకంటే అన్ని రకాల ఆలయాలు, అన్ని రకాల విగ్రహాలు మరి ఏ దేవాలయంలోనూ మనకు కనిపించవండి. చాలా ఆధునిక పద్ధతుల్లో విగ్రహాలని తీర్చిదిద్దారు. అంతేకాకుండా చాలా పరిశుభ్రంగా ఆలయాన్ని కూడా మెయింటైన్ చేస్తారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని గోదావరి సమీపంలో ఏర్పాటు చేసినటువంటి రెండో ఉజ్జయినిగా పిలువబడుతున్నటువంటి ఈ శివాలయం మిమ్మల్ని ఎంతగానో అలరించిందని భావిస్తున్నాను. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ స్వామివారి చల్లని దయ మీ కుటుంబంపై ఉండాలని ఆకాంక్షిస్తూ ఇదండి ఇవాల్టి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.